ఇదో కథ. ఇక మళ్ళో కథ, మళ్ళీ విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థ, జేఆర్ఓలుగా పేరు మార్పు, అవినీతి ఆరోపణలతో గతంలో రద్దయిన వ్యవస్థ మళ్ళీ పునరుద్ధరిస్తున్న రేవంత్ సర్కార్. కథం ఒకరు రార్రి తీసేర్రి, ఒకరు ఉంచుర్రి, అంతా మీ ఇష్టం రామరాజ్యం. కోతికి కనుక కొబ్బరి చిప్ప దొరికితే ఎట్లుంటుందో పరిస్థితి, ఈ ప్రభుత్వాన్ని పరిపాలించే వాళ్ళ పరిస్థితి కూడా ఇట్లనే ఉన్నాయి. ప్రమోషన్లు ఇచ్చాం, పదిహేను ఏళ్ల సమస్యలు పరిష్కరించాం. ఉపాధ్యాయులతో సీఎం రేవంత్ సమావేశం, నెట్టింట మొదలైన ఆసక్తికర చర్చ. కాకా పట్టడం కోసమేనా మరేదైనా కారణమా? మంచిగా ఉంటే భవిష్యత్తు బాగుంటుందనేదా? చరిత్రలో మొదటిసారి ప్రమోషన్స్ పొందిన వారితో భారీ బహిరంగ సభ, టీచర్లను ప్రశంసలతో ముంచెత్తిన టీచర్, సమస్యల పరిష్కారానికి భేష జాలాలు లేవనే ప్రకటన, పాఠశాలలకు ఉచిత కరెంట్ ఇస్తామంటూ వెల్లడి అంటూ కూడా చెప్పిన. మరి మీ మీద నిన్న ప్రైవేట్ టీచర్ అసోసియేషన్ అయితే తీవ్రంగా మండిపడ్డది. ఆ ప్రైవేట్ టీచర్ అసోసియేషన్స్ అయితే మామూలుగా కూడా కాదు అసలు. ఒక రకంగా చెప్పాలంటే ఇక ఇక చెప్తా నేను, ఈయన ఒక్కసారి
కూడా దీన్ని ముక్తకంఠంతో ఖండించి ఇలా
ఈయన మన ఎవరు షేక్ షబీర్ అలీ టీపీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు, ఒకసారి చూడు ఏం మాట్లాడిండు అనేది కూడా మీరు చూడాలి. అన్న మాట్లాడే
దీన్ని ముక్తకంఠంతో ఖండించి ఇలా ప్రభుత్వానికి తెలిసే విధంగా ప్రైవేటు విద్యని ఇలా బా ఇలా బలోపేతం చేస్తూ ఇలా ప్రైవేట్ రంగ రంగంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఉపాధ్యాయులు ఈరోజు ఇలా ఒక ఈ సమాజానికి ఒక పిల్లర్స్ లాగా ఈరోజు మరి ఇలా ప్రైవేట్ ఉపాధ్యాయులు ఉంటే మరి అలాంటి ప్రైవేట్ ఉపాధ్యాయుల్ని కించపరిచి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి మాటల్ని పూర్తిగా ఖండిస్తున్నాం.
షేక్ షబీర్ అలీ
మరి భవిష్యత్తులో కూడా ప్రైవేట్ ఉపాధ్యాయుల సమస్యల్ని పరిష్కరించాల్సిన ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడితే మరి ప్రైవేట్ ఉపాధ్యాయులు ఎక్కడ పోయి చెప్పుకోవాలి, మా సమస్యల్ని ఎవరు చెప్పుకోవాలి అనేటువంటి అలా పెద్ద ప్రశ్న కూడా మాకు ముందు లేవ మాకు కనిపిస్తుంది. మరి ఇలాంటి ఈ రాష్ట్రానికి పెద్దగా ఉన్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆ విధంగా మాట్లాడి మమ్మల్ని బాధ పెట్టడము చాలా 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 బాధేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు లక్షల మంది ప్రైవేట్ ఉపాధ్యాయుల యొక్క మనోభావాలను దెబ్బతీసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికైనా ప్రైవేట్ ఉపాధ్యాయుల యొక్క శ్రమని గుర్తించి కనీసం ఈరోజు
నిన్న మాట్లాడిన అన్నట్టు ముఖ్యమంత్రి మాట్లాడితే ప్రైవేటు సంబంధించిన టీచర్లకు సంబంధించి అయ్యో చెప్తాను నేను.
అందరికీ నమస్కారం. నా పేరు Shabbir Ali, Telangana private teachers forum రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని ముప్పై వేల మందిని పిలిచి ఈరోజు ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ ఎల్బీ స్టేడియంలో ఈరోజు మరి ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈ సమావేశంలో అంత పెద్ద మీటింగ్లో మరి ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ మరి ప్రైవేట్ ఉపాధ్యాయుల్ని కించపరుస్తూ ఈరోజు మాట్లాడడం మరి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు లక్షల మంది ప్రైవేట్ ఉపాధ్యాయులు ఈరోజు బాధపడుతున్నారు. ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఒకసారి మనం విందాం.
ఆయన ఏం మాట్లాడినా ఏనుర్రి
రాష్ట్రంలో నలభై వేల పైచిలుకు పాఠశాలలుంటే ప్రభుత్వ ఆధీనంలో ముప్పై వేల పాఠశాలలు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి.
ఏనుర్రి
ముప్పై వేల పాఠశాలలో ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. కానీ అదే ప్రైవేట్లో పదివేల పాఠశాలలుంటే ముప్పై మూడు లక్షల మంది విద్యార్థులు ఈరోజు ప్రైవేట్ పాఠశాలల్లో చదువుకుంటున్నారు. నేను ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనంలో మా ఉపాధ్యాయులను నేను ఒకటే అడుగుతున్నా, ప్రైవేటు పాఠశాలల్లో మీకంటే గొప్పగా చదువుకున్న వాళ్ళు, మీకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు టీచర్లు ఉన్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ మీలో ఎంఏ బిఏ చదువుకున్న వాళ్ళు లేదా డాక్టరేట్లు చేసిన వాళ్ళు, ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళు మీలో ఉన్నారు, ఉపాధ్యాయులుగా ఉన్నారు. కానీ అదే ప్రైవేట్ పాఠశాలల్లో ఇంటర్ పాస్ అయ్యో డిగ్రీ ఫెయిల్ అయ్యో మీలో సగం చదువు లేని వాళ్ళు ఇవాళ ప్రైవేట్ పాఠశాలల్లో పాఠాలు చెప్తున్నారు. మరి పదివేల పాఠశాలల్లో ముప్పై మూడు లక్షల మంది విద్యార్థులు అక్కడుంటే ముప్పై వేల పాఠశాలల్లో ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ఇవాళ మన ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నారు.
అర్థమైందా?
అంటే చూసారు కదా, ఈరోజు ప్రైవేటు విద్యా సంస్థలలో ముఖ్యంగా ప్రైవేటు పాఠశాలల్లో కేవలం ఇంటర్ డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు ఈరోజు అక్కడ విద్యాబోధన చేస్తూ
ఈనుర్రి. అది ఈయన ఎట్లా ముఖ్యమంత్రి గారు ప్రైవేట్ టీచర్లను ఎట్లా అవమానపరిచిండు అనేది మీకు వినిపించే ప్రయత్నం చేసిన. ఎందుకు అంటే నిన్న ప్రమోషన్స్ అని ఇక్కడ పెద్ద మీటింగ్ పెట్టిండు కదా, ఇదంతా పెద్ద రా బూటుపురాని ఏంది అంటే వాళ్ళందరినీ మచ్చిక చేసుకునే ప్రయత్నం అన్నట్టు. ఇది మీకు వాస్తవాలు గ్రహించాలి. ప్రభుత్వ ఉద్యోగులనేమో ఆకాశానికి ఎత్తిండు, ప్రైవేట్ టీచర్లను ఇంటర్ డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు అంటూ కూడా సంబోధించిండు ఆయన. ఆయన మాట్లాడిన భాష నేను చెప్తున్నా కదా.